అమరచింత పట్టణంలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వైద్యం పట్ల నిర్లక్ష్య ధోరణిని నిరసిస్తూ వ్యతిరేకిస్తూ బీజేపీ భారీ నిరసన ప్రదర్శన. అమరచింత మండల పరిధిలో చంద్రగట్టుకు చెందిన అనిత అనే మహిళా కాన్పులో శిశువును మాంసం ముక్కలు కోసినట్లు కోసి డెలివరీ చేయడాన్ని పాయింట్ పాయింట్ మరియు అమరచింత ప్రజా వైద్యశాలను పిహెచ్సి కేంద్రంగా చేస్తామని సాక్షాత్తు గత సంవత్సరం వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ వచ్చి హంగుఆర్భాటాలు చేసినా ఇప్పటివరకు అమలకు నోచుకోలేదని, కనీసం ఇప్పటివరకు ఒక సూది మందు కూడా అదనంగా వచ్చింది లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం డబ్బా కొట్టుకోవడమే తప్ప గత ప్రభుత్వాన్ని విమర్శించడం తప్పించి ప్రజలకు ఏ విధమైన సంక్షేమ పథకాలు అమలు చేయలేదు అంటూ మండల అధ్యక్షురాలు శ్రీమతి డాక్టర్ మంగ లావణ్య ఈ సందర్భంగా మాట్లాడారు. అనిత శిశు మరణానికి కారణం రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని బీజేవైఎం రాష్ట్ర నాయకులు సుధీర్ మరియు స్పోక్ పర్సన్ మధు, జిల్లా జనరల్ సెక్రటరీ రాజశేఖర్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మరాఠీ అశోక్, ఉప్పరి నరసింహ, వీద విష్ణు, మెర్వ అనిల్, మంగ అనిల్, చంద్రగట్టు శ్రీకాంత్, క్యామ కుమార్, సాకలి రవి, వంశీ మొదలగువారు పాల్గొన్నారు.
అమరచింత కుటుంబ సభ్యులే. అమరచింత అడ్వకేట్ జనరల్, మాజీ అడ్వకేట్ జనరల్ ప్రకాష్
ఇంకా బాగుంటది, ఆమె కవర్ అయ్యేది కదా. ఇది ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ ఇంకా.
కాంగ్రెస్ కాంగ్రెస్ ఆదుకోవాలి బాధిత కుటుంబాలను వెంటనే, ఆదుకోవాలి బాధిత కుటుంబాలను వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబాలకు వెంటనే.
తండ్రిగా మీరు వాళ్ళు మీకు వచ్చే వాళ్ళు మీకు బిడ్డలుగా మీరు వైద్యం అందించాలని మేము కోరుతున్నాం. వచ్చిన వాళ్ళు నిరుపేదలు, ఆ నిరుపేదలతో నా డబ్బులు కూడా లేకుంటాయి. డబ్బులు ఉన్నవాడు కార్పొరేట్ హాస్పిటల్కి పోతాడు, ప్రైవేట్ హాస్పిటల్కి పోతాడు, రెండు గంటల ముందు పోతాడు, రెండు రోజుల ముందు పోతాడు, వారం ముందు పోయి ఆడనే కూర్చుంటారు ఆమె డెలివరీ కొరకు. ఇక్కడ నిరుపేదలే మన తోనికి వస్తుంటారు. అది మనం ఫస్ట్ గమనించాలని, ప్రజలకు మంచి వైద్యం అందించాలని చెప్పి ఈ హాస్పిటల్ను నిర్మించడం జరిగింది. మొన్నటికి మొన్న ఆరోగ్య శాఖ మంత్రి గారు లక్షల రూపాయలు వ్యయం చేసి ఈ దీన్ని గవర్నమెంట్లో కలపడం జరిగింది. ఆ రోజు వారు ఆరోగ్య శాఖ మంత్రి గారు ఏం చెప్పారంటే, ప్రజలకు మేము మంచి వైద్యాన్ని కల్పిస్తామని చెప్పడం జరిగింది. మేము ఇక్కడ ఒక డాక్టర్ని కానీ ఒక నర్సుని కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళని కానీ మేము నిందించడానికి రాలే, తప్పు పట్టడానికి రాలే, అన్యత భావించకండి. మనమంతా ఒక తల్లి పిల్లలము. మేమేమని అడుగుతున్నామంటే ఈరోజు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని మేము ఖండిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని మేము ఖండిస్తాం. నిరుపేదలు ఇక్కడ హాస్పిటల్కి వస్తున్నారు.
గత ఏడు తారీఖు చంద్ర అమరచింత మండలం చంద్రగట్టు నుండి అనిత అనే మహిళ నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ లేడీ, తనకు నొప్పులు రావడంతో ప్రైమరీగా ఒక ఆశా వర్కర్ని చంద్రగట్లో అమరచింత మండల కేంద్రంలో ఉన్న ఈ డిఎంఆర్ఎం హాస్పిటల్కి రావడం జరిగింది. అయితే తను వచ్చిన టైం నుండి తన తనకి సజెషన్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళే లోపు దాదాపు గంటన్నర టైం ఇక్కడే అయిపోయింది. అయితే ఈ టైంలో ఆ బే ఆమె పెయిన్స్ ఇక్కడికి రావడం రావడంతోనే ఇక్కడ ఉన్న నర్సు ప్రైమరీ తన ప్రైమరీ సర్వీసెస్ చేయడానికి ట్రై చేశారు. అంతలోనే బేబీ అనేది అడ్డం తిరిగింది అని చెప్పి ఇక్కడ నర్సు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే కొంచెము అక్కడ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ లేకపోతే అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ ఇంకా కూడా మెరుగ్గా ఉండుంటే బేబీ అడ్డం తిరిగినా కూడా మాకు ఆ బేబీ కనీసము ఇంకా కొద్ది మెడి సర్వీసెస్ కానీ అక్కడ మెడికల్ సర్వీసెస్ కొంచెం అడ్వాన్స్గా ఉండుంటే మాకు ఈ బేబీ మాకు తగ్గేది. మా అంటే ఆ బేబీ వాళ్ళ మదర్ కూడా కొంచెం ఇంకా హెల్త్ వైజ్ సేఫ్గా ఉండేదని వాళ్ళ ఫ్యామిలీ చెప్పడం జరిగింది. మేము ఆ తర్వాత ఇక్కడ నుంచి అంబులెన్స్లో ఆత్మకూరు సివిల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ కూడా almost baby full term baby కాబట్టి ఆల్మోస్ట్ తల వరకు బయటికి రావడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు సరిగ్గా వైద్యం చేయలేక వాళ్ళు విఫలం అయిపోతే వాళ్ళు వనపర్తికి రాశారు అని చెప్పి అని అంటున్నారు. కానీ ఆ టైంలోనే వాళ్ళకి శ్రీ సాయి నర్సింగ్ హోమ్లో ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రి ఉంది, మీరు అక్కడికి వెళ్తే మీకు ఏమైనా లాభం జరగవచ్చు. కానీ అడ్మిట్ చేసే టైంలో కూడా ఆ ప్రైవేట్ హాస్పిటల్ కావడంలో వాళ్ళు దగ్గర దగ్గర నలభై యాభై వేలు లాబింగ్ చేసి ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ఆ మనీ కోసము లాబింగ్ చేసి వాళ్ళతో మాట్లాడుకొని ఆ కన్సర్న్ తీసుకొని చేశామని వాళ్ళు అంటున్నారు. కానీ వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారంటే లేదు, వీళ్ళు డబ్బుల కోసమే చాలాసేపు ఆపడం వల్ల ఈ లేబర్ టైం అనేది ఎక్స్ట్రా అవ్వడం వలన మాకు బేబీ కోల్పోయింది. ఆ బేబీ అని ఇరుక్కుపోవడం వలన మదర్ని సేవ్ చేసుకోవాలనే ఆలోచనతో మేము ఉండి మేము ఓకే అన్నాం. కానీ అదర్వైజ్ వాళ్ళు కానీ సర్వీసెస్ సరిగా చేసి ఉంటే మెడికల్గా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఈరోజు మా బాబు కూడా బతుకు అని చెప్పి చాలా ఆవేదన గురి అయ్యి చాలా బాధపడుతూ వాళ్ళు ఇలాంటి మాకు జరిగిన ఘటన ఇంకెవ్వరు కూడా ఈ చుట్టుపక్కల మండల ఆడవాళ్ళకు కానీ ఎవరు కూడా జరగవద్దని చెప్పి వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. మేము డిమాండ్ చేసేది భారతీయ జనతా పార్టీ బీజేవైఎం నుంచి మేము చెప్పేది ఏంటంటే అదే గవర్నమెంట్ నుంచి హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ నర్స్ రాజ నరసింహ గారు వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేశారు ప్రైమరీ హెల్త్ సెంటర్గా. యూజువల్లీ ప్రైమరీ హెల్త్ ఎస్హెచ్సి కానీ సబ్ హెల్త్ సెంటర్లో కానీ ప్రైమరీ సబ్ హెల్త్ సెంటర్లో three thousand to five thousand population వాళ్ళకి సబ్ హెల్త్ సెంటర్గా ఇస్తారు.
ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ పాపులేషన్ వాళ్ళకి పిహెచ్సిగా ఇస్తారు, అప్రూవల్ ఇస్తారు. ఇప్పుడు ఒకవేళ ఇది పిహెచ్సిగా మనం కన్సిడర్ చేస్తే ఇక్కడ ఉండాల్సిన డ్యూటీ డాక్టర్, మెడికల్ ఆఫీసర్లు కానీ, పారామెడికల్ టీమ్ కానీ, లేకపోతే అదర్ ఫెసిలిటీస్ కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్ సంబంధించిన కానీ, ఫార్మాకి సంబంధించిన కానీ ఫెసిలిటీస్ ఎక్కడ ఉన్నాయి? ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. మేము దాని మీద మీరు చర్య తీసుకొని తొందరలోనే అమ్యూనిటీస్ పెట్టాలని చెప్పి ఎందుకు చెప్పట్లేదు? మేము ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న కలెక్టరేట్ ఆఫీస్లో వాళ్ళ సార్ని కానీ లేకపోతే డిఎంహెచ్ఓ వాళ్ళు కానీ ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీరు ఆల్రెడీ చాలా వరకు మాటలు ఇచ్చి అన్ని బూటకాలే అని చెప్పి నెరవేరింది. అలా కాకుండా జన వైద్యాలు వైద్యంతో జన ఆరోగ్యాలతోటి మీరు ఆడుకోవద్దు. ఇప్పటికైనా వెంటనే సీరియస్ గా తీసుకొని ఈ అనితకు జరిగిన ఘటన ఇంకెవ్వరికి జరగవద్దు కాబట్టి మీరు సీరియస్ గా తీసుకొని ఇక్కడ స్టాఫ్ రిక్రూట్ చేసి ఇక్కడ ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ స్కానింగ్ సెంటర్స్ కానీ, లేకపోతే కావాల్సిన మెడికల్ సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ కూడా పెట్టి తొందరలోనే సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే బీజేపీ జన భారతీయ జనతా పార్టీ ఈ విషయాన్ని ఎంత వరకు తీసుకెళ్ళి హయ్యర్ ఆఫీస్ సెంటర్ వరకు తీసుకొని కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కూడా మేము వెళ్తామని డిమాండ్ చేస్తున్నాం. టౌన్ అండ్ రూరల్లో కలిపి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల జనాభా ఉంది. ఈ జనాభాకి ఇక్కడ ఈ హాస్పిటల్కి వస్తే ఏంటి అసలు ఏముంది ఇక్కడ చూపించుకోవడానికి? వాళ్ళ ప్రాణాలకి వాల్యూ లేదా? ఇంకా ఎందుకు ఈ ఫెసిలిటీస్ ని మీరు ఎందుకు మెరుగుపరచట్లేదు? మాట ఇచ్చడం ఇవ్వడమేనా, మళ్ళీ దాన్ని కంప్లీట్ చేయడం లేదా? కనీసం మీరు సీరియస్ గా తీసుకోరా? ఈవెన్ నిన్న సాయంత్రం డిఎంహెచ్ఓ శ్రీనివాస్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంలో ఆయన కూడా చెప్పేది ఏంటంటే అక్కడ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి, నేను ఒప్పుకుంటా, అక్కడ స్టాఫ్ తక్కువ ఉంది, మేము పెట్టాల్సిన స్టాఫ్ అంతా లేరు అని చెప్పి ఆయననే ఆయన చెప్పారు. మేము ఆయనను కూడా అడుగుతున్నాం, మీరు ఎందుకు రిక్రూట్ చేయట్లేదు? మీకు స్టాఫ్ తక్కువ ఉందని మీకు తెలిసినప్పుడు, మీకు ఆ నోటీస్ ఉన్నప్పుడు మీరు ఎందుకు వాళ్ళని రిక్రూట్ చేయట్లేదు? ఇది హెల్త్ విషయము, జనాలు పుడుతూ ఉంటారు, ప్రతి ఒక్కరికి మంచి చెడు రోగం నొప్పి వస్తుంటది. అట్లాంటప్పుడు తగిన స్టాఫ్ ఉండుంటేనే కదా వాళ్ళకి హెల్త్ వైజ్ వాళ్ళని బా వాళ్ళు బాగా చేసుకోవడానికి వస్తారు, అదే నమ్మకంతో హాస్పిటల్కి వస్తారు కదా. మీరు ఎందుకు రిక్రూట్ చేయట్లేదు? మీరు ఎందుకు ఇది హైయర్ ఆఫీసర్కి గవర్నమెంట్కి సీరియస్గా తీసుకెళ్ళి
ఇవాళ ఈ ఈ పిఎస్లో జరిగిన విషయం ఏంటంటే, ఇక్కడ బాధితురాలు రాత్రి పదకొండు గంటలకు వచ్చి రాత్రి ఒకటిన్నర వరకు అంబులెన్స్లోనే వెళ్ళింది. ఈ డెలివరీ ప్రాసెస్ అంతా కూడా అంబులెన్స్లోనే జరిగింది. అంటే ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ కానీ ఏది కూడా ప్రాపర్గా లేదు. ఇక్కడ బేబీ బేబీ యొక్క ఆ పొజిషన్ ఏందో కూడా వీళ్ళు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే వీళ్ళకి అల్ట్రాసౌండ్ మిషన్స్ కానీ ఇక్కడ ప్రాపర్ ఎక్విప్మెంట్స్ కానీ లేకపోవడం వల్ల వీళ్ళు నాటు వైద్యానికి ఇక్కడ పూనుకుంటున్నారు. ఇవంతా జరగకూడదు అంటే Proper proper medication, proper facilities, ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ జరగాలి. ఇక్కడ వైద్యము ప్లస్ విద్యతోన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా వరకు చెలగాటం ఆడుతుంది. ఇవన్నీ కూడా బీజేవైఎం ఖండిస్తుంది. ఈరోజు మేము మేము ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఈరోజు దీనిపైన డిఎంఓ గారు ప్రాపర్ నివేదిక ఇవ్వకపోతే మాత్రం మేము ఇది చాలా సీరియస్గా దీన్ని పైకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ దీన్ని చాలా సీరియస్ ఇష్యూ కూడా రేపు చేస్తాం.
ఒక గర్భిణీ మహిళ వస్తే కూడా, మున్సిపాలిటీ కేంద్రం అయినప్పటికీ కూడా ఒక గర్భిణీ మహిళ వస్తే కూడా సరైన ఫెసిలిటీ లేకపోవడం చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. స్థానిక ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ దామోదర రాజనరసింహ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం. మీరు ఏదైతే హంగు ఆర్భాటాలతోన అమరచింత మున్సిపాలిటీ కేంద్రంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ అని చెప్పేసి ఏదైతే ఏర్పాటు చేసిర్రో ఆ వసతులన్నీ ఏడిపోయినాయి అని చెప్పేసి భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో, బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆ బాధిత మహిళకి సరైన న్యాయం చేయాలని చెప్పేసి, అదేవిధంగా తక్షణమే ఈ మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్కి సరైన వసతులు కల్పించాలని చెప్పేసి ఈరోజు బీజేపీ బీజేపీ ఆధ్వర్యంలో హెచ్చరిస్తూ ఉన్నాం. త్వరలోని చర్యలు చేపట్టకపోతే మేము విషయాన్ని కలెక్టర్ ముట్టడి దాకా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ముట్టడి దాకా, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి క్యాబిన్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా తక్షణమే ఆ బాధిత కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళకి సరైన నష్టపరిహారం ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.